అస్మద్గురుభ్యో నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. మూడము ఈ సంవత్సరము మనకు ఈ నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు బుధవారం మొదలుకొని వచ్చే సంవత్సరము రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదమూడు వరకు శుక్రవారం వరకు ఈ శుక్రమౌఢ్యం అనేది ఏర్పడుతున్నది. అనగా దాదాపు నవంబర్ ఇరవై ఆరవ తారీఖు నుంచి మొదలుకొని ఫిబ్రవరి పదమూడవ తారీఖు దాదాపుగా ఎనభై మూడు రోజులు ఈ మహామౌఢ్యం, మహా అంటే చాలా పెద్దది కాబట్టి మహామౌఢ్యం అనేది జరుగు చెప్పడం జరుగుతుంది. ఈ మూడంలో మనకు ఎటువంటి శుభకార్యాలైనా కానీ చేసుకోవడానికి వీలుండదు. ఈ శుక్రమౌఢ్యంలో వివాహం కానీ లేదా నూతన గృహప్రవేశం, గృహారంభానికి సంబంధించిన ముగ్గు వేయడం కానీ, గృహప్రవేశం కానీ ఎటువంటి శుభ కార్యక్రమాలు చేసుకోవడానికి ఆస్కారం ఉండదు. ఎవరైనా జన్మించిన వారికి ఇరవై ఒకటి రోజు నామకరణం చేసుకోవడం జరుగుతుంది ఈ మోడంలో. మరియు ఇంతకుముందు ఎవరైనా జన్మించిన వారు అన్నప్రాసనము చేసుకోవచ్చు ఈ మౌఢ్యంలో. ఎవరైనా రజస్వల అయినదో వారికి నూతన వస్త్రాలంకరణ కూడా చేసుకోవచ్చును. అసలు ఈ మూడం ఎలా ఏర్పడుతుంది, ఎన్ని రకాలుగా మూడములు ఉంటాయంటే, మనకున్న ఈ గ్రహాలలో నిత్యం కనిపించే సూర్యుడికి మనం ఆధారం చేసుకొని ఈ మాసాలు ఏర్పడతాయి. ఈ సూర్యగ్రహానికి గురుగ్రహము మరియు శుక్రగ్రహము దగ్గరకి వచ్చినప్పుడు సూర్యునితో అదే రాశిలో గురుగ్రహం ఉన్నా లేదా శుక్రగ్రహం ఉన్నా ఆ మౌఢ్యం అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు సూర్యుడు మనకు వృశ్చిక రాశి అందున్నారు. అదే వృశ్చిక రాశి అందు శుక్రగ్రహం ఉన్నది కాబట్టి శుక్రమౌఢ్యం ఏర్పడినది. ఈ శుక్రమౌఢ్యమి మనకు ఫిబ్రవరి పదమూడు పదమూడవ తారీఖు వరకు ఉన్నది కాబట్టి ఈ శుక్రమౌఢ్యంలో ఎటువంటి శుభ కార్యక్రమాలు చేసుకోరాదు. ఈ మూడానికి ఎప్పటికీ ఏ మూడం వచ్చినా ముందు మూడు రోజులు, తర్వాత మూడు రోజులు శుభకార్యాలు చేసుకోవద్దని మన పెద్దలు పండితులు చెప్పారు. జై శ్రీరామ్.